అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందర ఒక మంచి స్వీట్స్ అయితే వచ్చేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మ్యాంగో ఫ్లేవర్తో మ్యాంగో ఫ్లేవర్తో fruit custard అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే నేనైతే రెండు లీటర్ల పాలు అయితే తీసుకున్నానండి. రెండు లీటర్ల పాలని మనము ఒక గిన్నెలో వేసేసి స్టవ్ మీద పెట్టేద్దాము. స్టవ్ని అయితే నేను హై ఫ్లేమ్లో పెట్టాను. అందులో నుంచి కొన్ని పాలు తీసుకున్నానండి. అంటే మనం వేడి చేయకముందే మామూలు పాలే, కూలింగ్ కూడా కాదు, నార్మల్ పాలు. దాంట్లో ఏం చేయాలంటే ఆ పాలల్లో ఒక ప్యాకెట్ నేనైతే మ్యాంగో ఫ్లేవర్ తీసుకున్నాను అండి, custard పౌడరు. మీరు ఏ ఫ్లేవర్ అయినా తీసుకోవచ్చు. ఇది మనకు గడ్డలు లేకుండా స్మూత్గా మనము కలుపుకోవాలి. గడ్డలు ఉంటే మనకు టేస్ట్ అనేది బాగుండదండి. అలాగే మనం చేసే custard కూడా చెడిపోతుంది. బాగా నైస్గా కలుపుకోవాలి మనం. ఇప్పుడు పాలు అయితే మనకు పొంగు వస్తున్నాయి కదా, పాలు అనేది బాగా పొంగు రావాలండి. పాలు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం గరిటె పెట్టి తిప్పుకుందాము. స్టవ్ అయితే నేను ఇప్పుడు మీడియంలో పెట్టేస్తున్నాను అండి. ఎందుకంటే మనం మనం కలిపి పెట్టుకున్న మ్యాంగో ఫ్లేవర్ custard పౌడర్ ఉంది కదండి, దాన్ని కొద్ది కొద్దిగా మనము ఈ విధంగా వేసుకోవాలి. పాలైతే కలపడం మనము ఆపకూడదండి, కలుపుతూనే ఉండాలి. ఆపేసామంటే మనకు లోపల పాలల్లో గడ్డలు గడ్డలు కట్టిపోతుంది ఆ వేడి మీద. అందుకే కలుపుతూనే ఉండాలి. కొద్ది కొద్దిగా మనము ఆ లిక్విడ్ అనేది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ custard పౌడరు రెండు లీటర్ల పాలకు సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అండి, డెబ్బై ఐదు గ్రాముల అయితే వేసుకున్నాను. అది ప్యాకెట్ డెబ్బై ఐదు గ్రాములు వస్తుంది. ఇప్పుడు మనం వేసాం కదా, మొత్తం కలుపుతూనే ఉండాలని. మెయిన్ పని అంతా మనకు ఇది కలిపే దాంట్లోనే ఉంది. ఇప్పుడు చక్కెర అయితే నేను ఈ చెంచాతో మూడు చక్కెర మూడు చెంచాల చక్కెర అయితే వేసుకున్నాను. మనం ఎక్కడ కూడా మనము గరిటె తిప్పేది ఆపకూడదండి, కలుపుతూనే ఉండాలి. దీంట్లో మెయిన్ ప్రాసెస్ ఇదేనండి. మనం ఎంత కలిపితే మనకు మన custard అనేది అంత బాగా వస్తుంది. మనము ఎక్కువగా కలుపుకుండా వదిలేసామంటే అడుగు పట్టేస్తుంది, అలాగే అక్కడక్కడ గడ్డలుగా ఉండిపోతుంది. మనం కలుపుతూనే ఉండాలండి. ఇది బాగా థిక్ అవుతుంది, బాగా మందంగా తయారవుతుంది. మనకు ఎంత కలిపితే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఎందుకంటే మనం వేసిన custard పౌడర్ అలాగే పాలన్నీ బాగా మిక్స్ అయ్యి టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుందండి. అందుకే దీన్ని కలుపుతూనే ఉండాలి మనము పొంగు వచ్చేంత వరకు. ఇప్పుడు నాకు చక్కెర కొంచెం తక్కువ అనిపించిందండి చూస్తే, మళ్ళీ ఇంకొక చెంచా అయితే వేస్తున్నాను. మొత్తం నాలుగు చెంచాల చక్కెర అయితే వేస్తున్నాము. లెక్కకైతే నూట యాభై గ్రాములు పట్టిందండి మనకు చక్కెర అనేది. చక్కెర వేసిన తర్వాత కూడా మనం మొత్తం బాగా కలుపుకోవాలి. ఆ చక్కెర మొత్తం మన పాలల్లో బాగా ఇదైపోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే నేను హై ఫ్లేమ్లో పెట్టానండి. చూసారు కదా, మనకు పొంగు అనేది బాగా రావాలి. మీడియంలోనే నేను ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే పెట్టి బాగా కలుపుకున్నాను. పది నిమిషాల తర్వాత స్టవ్ని ఒక్క రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టామంటే మనకి ఈ విధంగా custard అనేది బాగా పొంగు వస్తుంది. ఇప్పుడు ఆఫ్ చేసేస్తామండి. ఆఫ్ చేసిన తర్వాత కూడా మనం బాగా కలుపుకోవాలి.
దీన్ని ఇప్పుడు చల్లడానికి పక్కన పెట్టేద్దాము. చల్లారేటప్పుడు కూడా మనకు కలుపుతూనే ఉండాలి మనము, లేదంటే గట్టిగా అయిపోతుంది. చూసారు కదా, మనకు థిక్నెస్ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులో నేను పది నుంచి పదహైదు బాదాము, అలాగే పది నుంచి పదహైదు జీడిపప్పును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకునేద్దాము. మనకు ఈ ఫ్రూట్ కస్టర్డ్లో డ్రై ఫ్రూట్స్ అక్కడక్కడ వస్తుంటే తినేటప్పుడు కానీ తాగేటప్పుడు కానీ చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. అందులో నేనైతే మ్యాంగో ఫ్లేవర్ తీసుకున్నాను. దీంట్లో చాలా చాలా ఫ్లేవర్స్ ఉంటాయండి. అలాగే ఇందులో ఒక రెండు మీడియం సైజు యాపిల్స్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇది ఇక్కడ ఒకటి గమనించాలండి, మనము మనం ఫ్రూట్స్ వేసుకునే ముందు అన్నీ ఒకేసారి కట్ చేసి వేసుకోకూడదండి. ఫస్ట్ మనం ఏ ఫ్రూట్ కట్ చేస్తామో అదే వేసేయాలి. ఎందుకంటే పండ్లు కోసిన వెంటనే వేసేయాలండి, లేదంటే మనకు నల్లగా అయిపోతాయి కదా ఒక నిమిషం అలా పెట్టినా కూడా. నెక్స్ట్ దానిమ్మ గింజలు అయితే వేసుకుందాం. ఇది కూడా అంతే అండి, మనం ఒలుచుకున్నాము వేసేయడమే. ఈ విధంగా వేసిన తర్వాత కలుపుకుందాము నాలుగు పక్కల గిన్నెలు అయితే. నెక్స్ట్ అయితే మనము అరటిపండు అండి, అరటిపండు కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకుందాం. నేనైతే మూడు అరటిపండ్లు తీసుకున్నాను. దానిమ్మకాయ అయితే ఒక మీడియం సైజ్ దాని దానిమ్మకాయ తీసుకున్నానండి. మనం ఇక్కడ అరటిపండు వేసాం కదా, ఎక్కువ కలపకూడదండి, ఎందుకంటే అరటిపండు అనేది మనకు మెత్తగా ఉంటుంది కదా. మరీ కొంచెం గట్టిగా కలిపామంటే, ఎక్కువగా కలిపామంటే మనకు పేస్ట్లా తయారైపోతుంది. లైట్గా అలాగా నాలుగు పక్కల గిన్నెలు అయితే కలుపుకునేద్దాము. మనం రెడీ చేసి పెట్టుకున్న మ్యాంగో ఫ్రూట్ కస్టర్డ్ ఉంది కదా, దాన్ని ఇప్పుడైతే ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టడం అండి. ఇది కూలింగ్ ఉన్నప్పుడే తినాలి మనము, కూలింగ్ లేకపోతే టేస్ట్ అనేది బాగుండదు. చల్లగా మనకు తింటూ తింటూ ఉంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని మూత పెట్టేసి ఒక నైట్ మొత్తం నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి. మామూలు ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో కాదు. మరుసటి రోజు మార్నింగ్ తీసి చూస్తే మన మ్యాంగో ఫ్రూట్ కస్టర్డ్ అనేది రెడీ అయిపోయిందండి. చూడ్డానికి ఎంత ఎమ్మీగా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే, బయట కన్నా మనం ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా చేసుకోవచ్చు. దీంట్లో మెయిన్ ప్రాసెస్ ఏమంటే మనకు పాలు గడ్డలు కట్టకుండా కలుపుతూనే ఉండాలండి. సేమ్ క్వాంటిటీ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ అయితే సర్వ్ చేసుకునేద్దాము. చూసారు కదా, మనం చూడడానికి ఎంత టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మనకు సమ్మర్లో అయితే ఏదైనా చల్లగా తినాలనిపిస్తుంది, చల్లగా తాగాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలాంటివి కాస్త ఓపిక చేసుకుని మన ఇంట్లో చేస్తున్నాం అంటే సూపర్గా ఉండే మ్యాంగో ఫ్రూట్ కస్టర్డ్ అయితే తయారైపోతుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends watching for me. Thank you.